Hello అండి, welcome back to our channel. Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఓకే, రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది అండ్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ మెసేజ్ చేసి మీరు మీ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. మీ person కరెంట్ ఎనర్జీస్, మీ person డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు. ఈ person twenty four by seven మీరే ఉంటున్నారు తన మైండ్లో. బట్ స్టిల్ కమ్యూనికేషన్ కూడా పంపించబోతున్నారు. బట్ ప్రజెంట్ అయితే no communication. Okay, no communication అంటే ఇక్కడ బ్లాక్ చేశారని కాదు, బట్ నో మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో మిమ్మల్ని చూస్తున్నారు. మీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది వచ్చింది. అండ్ మీ కనెక్షన్ని కూడా ఒక డివైన్ కనెక్షన్లా చూస్తున్నారు ఈ person. ఓకే, సో మెసేజ్ అయితే పంపిస్తారు, కాల్స్ ఆర్ మెసేజెస్ అయితే చేస్తారు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చేయొచ్చు. ఎస్, ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. మేబీ ఏదో తను అనుకున్నది ఏదో జరగలేదు అండ్ తను అనుకున్నది ఏది జరగడం లేదు కూడా. బట్ ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ పర్సన్కి ఫేవరబుల్గా స్పిన్ అవుతుంది. అండ్ మీ పర్సన్ ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ నుండి ఎంపరర్ ఎనర్జీకి షిఫ్ట్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ తన ఎనర్జీస్ని హై వైబ్రేషన్స్లోకి మార్చుకుంటున్నారు. మేబీ ఈ పర్సన్కి చుట్టూ జెలసీ పీపుల్ ఉన్నారు, maybe friends or relatives or anybody. ఈ పర్సన్ని వాళ్ళ మంచి కోసం యూజ్ చేసుకోవడం, ఫైనాన్షియల్గా యూజ్ చేసుకోవడం అలాంటివి మాత్రమే చేస్తున్నారు. బట్ ఈ పర్సన్కి ఏం కావాలి, అసలు ఏం చేస్తే ఈ పర్సన్ హ్యాపీగా ఉంటారు అనేది ఈ పర్సన్ నీ కోసం ఎవరు పట్టించుకోవట్లేదు. బట్ ఈ పర్సన్ మీతో సెకండ్ ఛాన్స్ కోసం అయితే చూస్తున్నారు. ఒక బోరింగ్ లైఫ్ అయితే స్పెండ్ చేస్తున్నారు ప్రజెంట్ మీ పర్సన్. అండ్ తనున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు ఒక గాడ్స్ గిఫ్ట్లా అనిపిస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిమ్మల్ని కూడా క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో, are me person queen of cups ఎనర్జీలో ఉంటే మిమ్మల్ని కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అట్లా డివైన్ కౌంటర్ పార్ట్స్లా చూస్తున్నారు. ఇది చాలా స్పిరిచువల్ కనెక్షన్ మీది, ఒక డివైన్ కనెక్షన్. ఓకే, సో ఈ పర్సన్ హార్ట్ చక్ర అయితే ఇప్పుడు ఓపెన్ అవుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని ఇప్పటి వరకు ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు అలాంటిది ఏది ఉండదు. ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారు ఈ person. ఒక హానెస్ట్ రిలేషన్ అయితే కోరుకుంటున్నారు మీ దగ్గర నుండి. ఓకే, బట్ ఈ పర్సన్కి టైం ఉంది, మెసేజ్ చేయడానికి టైం కూడా లేనంత బిజీగా అయితే లేరు. ఆన్లైన్ కనిపిస్తున్నారు మీకు, బట్ మీకు మెసేజ్ చేయట్లేదు. ఓకే, సో ఈ person స్పైయింగ్ కూడా జరుగుతుంది మీ పైన. ఓకే, సో మీరు కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. మీకు ఒక మెంటల్ క్లారిటీ లేదు, అసలు ఈ person బిహేవియర్ ఏంటో అర్థం కావట్లేదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ మీ మీరు ten of cups energy expect చేస్తున్నారు మీ person నుండి, బట్ మీ person ignore చేస్తున్నారు ప్రతి విషయంలో. అందుకే అసలు ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అని అంటే ఇక్కడ చూడండి, మనకి five of wands two times వచ్చింది, డబుల్ క్లారిటీ ఇచ్చింది ఇక్కడ యూనివర్స్ మీకు. ఏంటంటే ఈ person చాలా స్ట్రగుల్స్లో అయితే ఉన్నారు, అవన్నీ కూడా మీతో చెప్తారు త్వరలో. ఒక డీప్ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది, అంటే డీప్ కాన్వర్సేషన్ అయితే చేస్తారు, heart to heart conversation. And financial opportunity కూడా ఏదో రాబోతుంది మీకు. అండ్ మీరు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంటేనే రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది అనేది మీ ఉద్దేశం. మీ person కూడా అలానే అనుకుంటున్నారు. బట్ ఈ person మేబీ వర్క్లో బిజీగా ఉండొచ్చు, మెంటల్ స్ట్రెస్ కూడా ఎక్కువ ఉండొచ్చు. సో మీకు మీతో మాట్లాడటానికి మీ పర్సన్కి అసలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. సో మేబీ ఈ person మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే మెసేజ్ పంపించాలి, అట్లీస్ట్ ఒక్క మెసేజ్ పంపించడానికి టైం లేనంతగా ఎవరు బిజీగా ఉండరు. ఓకే, బట్ ఈ person మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకు అంటే మీరు మీ person పట్టించుకోకుండా మీ ఫైనాన్సెస్ పైన, మీ బిజినెస్ పైన ఫోకస్ చేస్తున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నా కూడా మిమ్మల్ని స్పైయింగ్ అనేది చేస్తున్నారు. ఎందుకు అనంటే మీరు హానెస్ట్గా ఉంటున్నారా లేదా మీ పర్సన్ని తన ప్రీవియస్ రిలేషన్షిప్ లాగా మీ person మళ్ళీ చీట్ చేయబడతారా అన్న ఉద్దేశంతో మిమ్మల్ని కంటిన్యూస్లీ స్పైయింగ్ చేస్తున్నారు. తను ఆన్లైన్ కూడా వస్తున్నారు, బట్ మీకు మాత్రం మెసేజ్ చేయట్లేదు. ఎందుకంటే ఈ person ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటే మీ అటెన్షన్ కంప్లీట్లీ తన వైపు తిప్పుకోవడానికి. అంటే మీరు ఆలోచిస్తారు కదా జనరల్గా, మీ person ఎందుకు మెసేజ్ చేయట్లే, ఎందుకు మెసేజ్ చేయట్లే, రెండు రోజులు ముందు వరకు బాగానే మాట్లాడారు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లే, ఇలాంటివన్నీ మీరు ఆలోచిస్తూ ఉంటారు. సో మీ మైండ్ని హైజాక్ చేయడం అనమాట ఇది. అంటే కంప్లీట్లీ మీ పర్సనే ఉండాలి మీ మైండ్లో, ఇంకెవరు ఉండకూడదు, ఇంకా వేరే ఆలోచన మీకు ఉండకూడదు అనేది మీ పర్సన్ ఉద్దేశం. సో బట్ అయినా కూడా ఒక జెన్యూన్ ఇంటెన్షన్ తోటి చేస్తున్నారు ఇవన్నీ. ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని చూస్తున్నారు. మీరు లేకపోతే ఏదో బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా ఫీల్ అవుతున్నారు అండ్ డే డ్రీమింగ్ చేస్తున్నారు, సోల్ కాంట్రాక్ట్ ఫీల్ అవుతున్నారు మీతో, అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ రన్నర్ చేసే డైనమిక్ మాత్రం ఇప్పుడు వద్దు అనుకుంటున్నారు. ఓకే, ఒక మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు, చాలా లెసన్స్ నేర్చుకున్నారు మీ సెపరేషన్లో అండ్ తన రిలేషన్షిప్ ఫెయిల్యూర్స్లో. ఓకే, తన సిచ్యువేషన్ ఏంటో కూడా మీరు అర్థం చేసుకుంటే బాగుండేది అని కూడా అనుకుంటున్నారు. ఈ పర్సన్ మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేశారు మీ నుండి, బట్ తెలీదు ఎందుకో మీ ఎనర్జీస్ మిస్ అవుతున్నారు. ఓకే, మీ ఎనర్జీస్ని వదిలి మీ పర్సన్ ఉండలేకపోతున్నారు. అంటే మేబీ మీరు ఇచ్చిన నర్చరింగ్ అండ్ కేరింగ్, ఎఫెక్షన్ ఇవన్నీ మీ పర్సన్ వదిలి ఉండలేకపోతున్నారు. ఓకే, అలాంటి ఎనర్జీస్ ఇంకెక్కడా మీ పర్సన్కి రాలేదు. అందుకే మిమ్మల్ని ఎవరితో కూడా కంపేర్ చేసి చూడాలనేది మీ పర్సన్కి ఇష్టం ఉండదు. ఓకే, ఇప్పటి వరకు మీ పర్సన్ లైఫ్లో ఎంతమంది అయితే ఉన్నారో అందరితో కంపేర్ చేసి చూసుకుంటే మీరు ఒక యూనిక్ పర్సన్, ఒక ఎర్త్ ఏంజల్. ఓకే, సో ఒక గాడెస్ ఎనర్జీని ఫీల్ అవుతూ ఉంటారు మీ పర్సన్ ఎప్పుడైతే మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారో అప్పుడు. And equal give and take అనేది ఉండాలి అనుకుంటున్నారు. మనకి కార్డ్స్ కూడా అవే వస్తున్నాయి ఇక్కడ, reciprocity and commitment. So me person మీతోటే సెటిల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు, మీతోటే సెటిల్ అవుతారు. అండ్ తన లైఫ్లో ఇంకా మిమ్మల్ని తప్ప ఇంకెవరిని రానివ్వరు కూడా ఈ పర్సన్. ఓకే, ఒక స్ట్రాంగ్ ఎనర్జీ పుల్ అనేది ఉంది ఈ పర్సన్కి మీ సైడ్ నుండి, మీరంటే. ఓకే, మీ మధ్య ఉన్న కెమిస్ట్రీ, మీ మధ్య ఉన్న నర్చరింగ్ కేరింగ్ ఎనర్జీ, మీ మధ్య ఉన్న ఎఫెక్షన్ అండ్ ఈ డివైన్ ఎనర్జీ ఏదైతే ఫీల్ అవుతూ ఉంటారో, ఒక స్పిరిచువల్ ఎనర్జీ, ఇవన్నీ కూడా మీ పర్సన్ ఇంకెక్కడా కూడా ఫీల్ అవ్వలేదు ఎవరితో కూడా. ఓకే, సో అందుకే తన లైఫ్లో మీరే తన లాస్ట్ హోప్ అనమాట ఇంకా. ఓకే, బట్ ఈ పర్సన్ ఇట్లా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ నుండి ఇలా డిస్కనెక్ట్ అయిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడగానే మీరు ఆహా ఓహో అనుకొని నన్ను వదిలి ఉండలేక మళ్ళీ మా పర్సన్ మా దగ్గరికి వచ్చారు అలా అనుకోకుండా మీరు ఏం చేయాలంటే మీ పర్సన్కి కొంచెం కౌన్సిలింగ్లా ఇవ్వండి.
ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మీతో డిస్కస్ చేయమనండి, కలిసి డిస్కస్ చేయమనండి. అలా ఎస్కేప్ అయిపోతే లైఫ్ లాంగ్ అలా ఎస్కేప్ అయిపోతూ ఉంటే ఎప్పుడో అది ఆ రిలేషన్షిప్ ఫేడ్ అయిపోతుంది, ఇంకా ఆ రిలేషన్షిప్కి వాల్యూ అనేది ఉండదు. కాబట్టి మీరు మీ పర్సన్కి ఇవన్నీ చెప్పండి. మీరు ఇలా తను ఆన్ అండ్ ఆఫ్ కమ్యూనికేషన్ వల్ల మీరు ఎంత సఫర్ అవుతున్నారు ఇవన్నీ కూడా మీరు చెప్పండి. ఆ స్పయింగ్ కోసం కూడా మాట్లాడండి. ఓకే, ఎప్పుడైతే మీ person ఇవన్నీ వింటారో అండ్ నెక్స్ట్ టైం ఆన్వర్డ్స్ మీతో ఇలా డిస్కనెక్ట్ అవ్వకుండా ఉంటారో అప్పుడే ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.